హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మనం ధనుర్మాసం గురించి తెలుసుకుందాము. ధనుర్మాసంలో గీతల ముగ్గులు వేసుకుంటారు కదండి ఎక్కువగా. సో మనకైతే పదహారవ తేదీ నుంచి ధనుర్మాసం ప్రారంభమైంది. ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని అంటారు. ఎక్కువగా విష్ణు ఆలయాల్లో ఉదయం పూట అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారనమాట. దీన్ని బాలభోగం అంటారు. భోగితో ముగుస్తుంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించి భోగి వరకు సంక్రాంతి ముందు రోజు ధనుర్మాసం కొనసాగుతుంది. ఆలయాల్లో పండగ వాతావరణం ఉంటుంది. కాకపోతే వైష్ణవులు ధనుర్మాస వ్రతానికి శ్రీకారం చేస్తారనమాట. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం ధనుర్మాసం. ధను సంక్రమణ రోజు స్నానాలు పూజలు చేయడం మంచిది. సూర్యాలయాల్లో వైష్ణవాలయాలను సందర్శించడం శుభంగా భావిస్తారు. పునీతమైన మాసంగా పేర్కొంటారు. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనలకు అనువైన మాసం అనే అర్థము. ధను అనగా దేని కొరకు ప్రార్థించడమో అది అని అర్థం. ఈ మాసంలో నిజానికంటే ఆండాళ్ళమ్మ పూజ, tiruppavai పఠనం, godakalyanam, ప్రసాదాలు మొదలైనవి ద్రావిడ దేశ సాంప్రదాయమే అని పెద్దలు చెప్తారనమాట. tirumalaలో అయితే ధనుర్మాసం పూజలు నెల రోజులు tirumalaలో అయితే ధనుర్మాస పూజలు నెల రోజులు చేస్తారండి. సుప్రభాతం బదులు తిరుప్పావై గానం నెల రోజులు సహస్రనామార్చనలతో తులసి దళాలకు బదులు బిల్వ పత్రాలను ఉపయోగిస్తారనమాట. సో శయన బేరంగా ఈ ధర్మ ధనుర్మాసంలో రజిత శ్రీకృష్ణ స్వామిని అర్చిస్తారు. ఇవి tirumalaలో చేస్తారనమాట. అలాగే బ్రహ్మముహూర్తంలో పారాయణాన్ని కూడా చేస్తారనమాట ఈ ధనుర్మాసంలో. సో అలాగే మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని, దరిద్రం దూరం అవుతుందని అంటారు. సాక్షాత్తు భూదేవి అవతారమూర్తి అయిన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. అంటే ద్రావిడ భాషలో తిరు అనగా పవిత్రమైన, పావై అనగా వ్రతం, ప్రబంధం అనే అర్థం అనమాట. వేదాల ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని మన పుర పూర్వాచార్యులు ప్రస్తుతించారనమాట. ఉపనిషత్తులే గోదాదేవి నోట సర్వ సులభ భరితంలో వెలువడినాయని అంటారు. తిరుప్పావై మహావిష్ణు పాద పద్మములతో అందుకోవడానికి మార్గదర్శకాలని చెప్పబడింది.
ఈ మాసంలో విష్ణువుని మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదట పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగము స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారనమాట. తరువాత పదహైదు రోజులు దద్దోజనాన్ని అర్పిస్తారు. అలాగే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు కాని అమ్మాయిలు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి కూడా పూజ చేస్తారు. అలాగే ముగ్గులు గొబ్బిళ్ళతో పూజలు చేసుకుంటారనమాట. గోదాదేవి కూడా మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసం అంతా పూజించిందనమాట. ఆ వ్రతం పేరు మార్గళి వ్రతం అంటారు. గోదాదేవి ranganadhaswamiని వివాహం చేసుకుంది. శ్రీకృష్ణుడికి తులసిమాలను సమర్పిస్తారనమాట. ప్రతిరోజు ఒక పాశురంతో, పాశురం అంటే కీర్తన అనమాట, అంటే ఒక పాట, స్వామిని కీర్తించేది గోదాదేవి. ఈ వ్రతం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. శ్రీకృష్ణుడు ధనుర్మాసం శ్రీకృష్ణ భగవానునికి ధనుర్మాసము ఈ నెల రోజులంతా తులసిమాలను సమర్పిస్తే యువతులకు తనకు నచ్చిన యువ యువకునితో వివాహం జరుగుతుందని నమ్ముతారనమాట. ధనుర్మాస వ్రతం దీని గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణాలలో ఉన్నాయండి. అలాగే ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ ఆదిత్య పురా ఆదిత్య పురాణాల్లో, భాగవతంలో, నారాయణ సంహితంలో కనిపిస్తాయి. ఈ వ్రతం ఆచరించుకోవాలనుకునేవారు వారి శక్తి మేరకు విష్ణు ప్రతిమను ప్రతిష్ఠించుకొని తయారు చేయించి పూజా గృహంలో ప్రతిష్ఠించుకొని ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం ముగించుకొని పంచామృతాలతో శ్రీకృష్ణునికి అభిషేకిస్తారనమాట. అభిషేకానికి కూడా శంఖాన్ని ఉపయోగించడం మంచిదని చెప్తారు. తర్వాత తులసి దళాలు పూలతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామిని పూజించి నైవేద్యాన్ని సమర్పించాలన్నమాట. ఈ నెలలో విష్ణు కథలను చదవడం, tiruppavai పఠించడం చేయాలన్నమాట. నెల రోజులు చేయలేని వారు పదహైదు రోజులు, పదహైదు రోజులు కూడా చేయలేని వారు ఎనిమిది రోజులు, కనీసం ఒక్క రోజైనా ఆచరించవచ్చు ఈ వ్రతంలో. తర్వాత బ్రహ్మచారినికి దానం ఇస్తూ ఈ శ్లోకం పఠించి ఆశీస్సులను తీసుకోవాలన్నమాట. భక్తి మార్గం ద్వారా భగవంతుణ్ణి సులభంగా వశపరుచుకోవచ్చు అనేది ఈ వ్రతం ద్వారా నిరూపించిన ఆరా ఆరాధనా తపస్విని అయిన గోదాదేవి తన పాశురాలలో చివరి పాశురంలో కీర్తన అంటారనమాట. పాశురం అంటే మళ్ళొకసారి సూచించిన విధంగా ఇలా tiruppavai పారాయణం చేసి వారికి, tiruppavai గాన శ్రవణం చేసిన వారికి ఆరోగ్య అష్టైశ్వర్యాలు ముక్తి ప్రదానం వరిస్తాయని గోదాదేవి చెప్పిందనమాట.
అలాగే వివాహం కాని వారికి కూడా ఈ tiruppavai పారాయణం చేయడం వల్ల ఫలిస్తాయని భావిస్తారు. విష్ణు చిత్తుడు కుమార్తె అయిన గోదాదేవి మానవ మాతృలని కాక రంగనాథుడినే వివాహం చేసుకుంటానని దీక్ష పూనుతుందనమాట. అప్పుడు ఆమె ధనుర్మాసంలో వేకువనే లేచి నిత్యం విష్ణు పూజలు చేస్తూ తనకు కలిగిన అనుభవాలను, భావాలను ఒక పద్య రూపంలో, అంటే పాశురం, పాశురం అంటే శ్లోకం, పాట ఏదైనా అనొచ్చు, అలా రోజు చేసేదనమాట. అలా ముప్పై రోజులు ముప్పై పాశురాలను ఆ మాసంలో రచించి అవి విష్ణువుకు అంకితం చేసింది. సో వెంటనే విష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని చెప్తాడంట. ఆమె కోరికపై ఆమె తండ్రి గోదాదేవిని తీసుకుని శ్రీరంగం చేరి రంగనాథ స్వామితో వివాహం జరిపిస్తాడు. వివాహం జరిగిన వెంటనే గోదాదేవి రంగనాథుని పాదాల చెంత మోకరిల్లి స్వామిలో కైంకర్యం అయిపోతుంది. సో ధనుర్మాసంలో వివాహాలు ఎందుకు చేయరంటే, రవి ధనురాశిలో ప్రవేశించి మకరంలోకి వెళ్ళే సమయమే ధనుర్మాసం. సో ధనస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, రవి రాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యము జరగదు. కేవలం పండగ వాతావరణంతో అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు తప్ప ఈ మాసంలో ఎక్కువ సూర్య పూజలు చేస్తారనమాట. సూర్యునికి ఎక్కువగా పూజలు చేస్తారు. అలాగే ఇంటి ముందు ముగ్గులు వేసి పెద్ద పెద్దగా గొబ్బెమ్మలను పెట్టి వాటిని బియ్యం పిండి, పసుపు, కుంకుమ, పూలతో పూజిస్తారనమాట. అంటే ఇవన్నీ లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలను ఇలా పూజిస్తారు. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుందనేది అర్థమవుతుందన్నమాట. ధనుర్మాసంలో ఇవన్నీ చేస్తారనమాట ఎక్కువగా. ధనుర్మాసం అంటేనే ఎక్కువగా ముగ్గులు, రంగవల్లికలు, సంక్రాంతి ఇవన్నీ చేసుకుంటారు కదా. సో అందుకోసం అలా చేస్తారనమాట. అలాగే ధనుర్మాసం వచ్చింది అంటేనే ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలతో పాటు ఈ ప్రాంతాలన్నింటిలో నెలగంటి ముగ్గులతో ఇళ్ళన్నీ దర్శనమిస్తాయన్నమాట. రంగురంగుల ముగ్గులతో చక్కగా అలంకరించుకొని ఉంటారు. సో ఈ ముగ్గులకు కూడా ఒక చరిత్ర ఉందండి. కేవలం సంస్కృతంలో భాగమా అనేది కాదు, ఆధునిక యుగంలో కూడా వీటికి ప్రత్యేక స్థానం ఉంది. ఇవన్నీ ఎలా రూపొందించారనేది కూడా ఒక అతను రీసెర్చ్ చేశాడనమాట ముగ్గు గురించి. థౌజండ్ స్లోల్స్ అనేది women ritual and ecology in India and exploration of the kolam అనే పుస్తక రచయిత విజయ నాగరాజన్ తన పుస్తకంలో ముగ్గులు, వాటి చరిత్ర, మహిళల జీవితంలో వాటి ప్రాధాన్యతను గురించి విస్తృతంగా వివరించాడండి. ఇవి మనకు కావాలంటే గూగుల్లో కూడా దొరుకుతాయి. సో ముగ్గులను ఉత్తరాదిలో రంగోలి అని, తమిళనాడులో కోలం అని, బెంగాల్లో అల్పన అని, రాజస్థాన్లో మండన అని, ఇలా సంస్కృతంలో మండల అని అని కూడా అంటారండి. సో ముగ్గు ఎలా పుట్టింది అనడానికి కూడా ఆధారాలు లేవంట.
వేదాల్లో అయితే సూర్యునికి పూజలు చేయాలంటే రకరకాల చిత్రాలు చిత్రించినట్లు ఆధారాలు అయితే ఉన్నాయని నాగరాజన్ గారు తెలిపారు. తమిళ సంస్కృతిలో అయితే తొలిసారిగా ముగ్గు గురించి మధ్యయుగానికి చెందిన ఆండాల్ అనే కవయిత్రి ప్రస్తావించినట్టు ఉందన్నమాట. సో అలాగే చాలా ప్రాంతాల్లో ముగ్గు కోసం బియ్యం పిండిని వాడతారనమాట. ఈ బియ్యం పిండిని బయట తిరిగే క్రిమి కీటకాదులు, పక్షులు తీసుకోవడం వల్ల ఆహారము లభిస్తుందని పెద్దలు విశ్వసించేవారు. సో అందుకోసం చాలా ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా బియ్యం పిండినే ఉపయోగిస్తారనమాట. సో అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రాసిన బంగ్లర్ వ్రత అనే పుస్తకంలో వ్రతం పూజా విధానాల్లో అల్పన ముగ్గు అన్నమాట అర్థము, అల్పన అంటే గురించి ప్రస్తావించాడు. అలాగే రక్ష్మీకాంత్ జురు అపురన్ మిథుల జానపద సంస్కృతం గురించి రాసిన రచనలలో కూడా రంగోలీ ప్రస్తావన తెచ్చాడనమాట. లాంగ్వేజ్ ఆఫ్ సింబల్స్ అనే పుస్తకంలో కూడా గీతానారాయణ్, అర్చనా శాస్త్రి దక్షిణ భారతదేశంలో ఉన్న అనేక గుర్తులు, చిత్రాలు చరిత్రలో వివరించారు. సో కర్ణాటకకు చెందిన బీకే బైరి ముగ్గులు డిజైన్లతో పుస్తకాలను కూడా ప్రచురించాడనమాట తను. సో ఈ ముగ్గులు అనేది ముందుగా సింధు నది నాగరికత సంస్కృతి నుంచి వచ్చిందని, చిత్రాలే రంగోలీగా రూపాంతరం చెందుతాయని పేర్కొన్నారనమాట. సో ఎక్కువగా తమిళులు, ద్రోణులు, ద్రావిడ సంస్కృతికి సంబంధించిన వారు ఎక్కువగా చిన్న చిన్న ముగ్గులు ఇలా కోలం ముగ్గులతో స్టార్ట్ అయ్యింది. కాకపోతే ముగ్గుల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయనేది తెలుస్తుంది అనమాట. సో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.